గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను రాశి ఎలా ఉండబోతున్నాయి ఏంటి చెప్తా యా ఈ సంవత్సరం వచ్చేటువంటి సంవత్సరం పేరు శ్రీ విశ్వ వసునామ సంవత్సరము ఈ సంవత్సరానికి అధిపతి రవి అంటే సూర్యుడు సో ఈ సంవత్సరము ఎలా ఉండబోతుంది ఓవరాల్ సంవత్సరము అంటే రవి అంటే రాజు రాజకీయాలు పబ్లిసిటీ ఈ మూడు రవి కమాండ్ చేస్తాడు అంటే ఈ సంవత్సరము బాగా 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 ఎఫెక్ట్ అయ్యేటువంటి వాళ్లలో రాజకీయ నాయకులు నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నారు దేశాలు ఉన్నాయి అంటే దేశాల మధ్యన రాష్ట్రాల మధ్యన యుద్ధ వాతావరణము రాజుల మధ్యన వైరము రాజులకు ప్రాణగండము రాజులకు కారాగార వాసము ప్రకృతి వైపరీత్యాలు మరీ ముఖ్యంగా అగ్ని ప్రమాదాలు విమాన ప్రమాదాలు పడవ ప్రమాదాలు రైలు ప్రమాదాలు సో అనుకోని ప్రదేశాలలో అగ్ని ప్రమాదాలు అలాగే సునామీ హెచ్చరికలు అలాగే నగరాల్లో విపరీతమైన వర్షపాతము అండ్ మరీ ముఖ్యంగా ఈ సంవత్సరం విడాకుల సంఖ్య చాలా ఎక్కువ అలాగే వీటిలో పాజిటివ్ తీసుకుంటే ఆడవారికి విపరీతమైన రాజయోగము అంటే ప్రాముఖ్యత అనేది ఈ సంవత్సరం ఆడవారికి పెరుగుతుంది అలాగే ఇరవై ఐదు సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల యువతలో ఎక్కువగా కార్డియాక్ అరెస్టులు అంటే చనిపోవడము అలాగే కన్ను లేదా చర్మానికి హార్ట్ లివరు సంబంధించినటువంటి ఏదైనా ఒక వైరస్ బాధించే అవకాశము సో ఇవన్నీ కూడా ఈ సంవత్సరం ఉన్నాయి దీనికి కారణం షష్ఠగ్రహ కూటమి అని మీనరాశిలో ఏర్పడుతోంది సో షష్ఠగ్రహ కూటమి రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో ఏర్పడ్డప్పుడు మనకు కరోనా వచ్చింది అలాగే ఈ సంవత్సరము మార్చి ముప్పయో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకు మళ్ళీ షష్ఠగ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడుతోంది సో దీనివల్ల సుమారు మేషరాశి సింహరాశి తులారాశి ధనుస్సు రాశి మీనరాశి వాళ్ళు చాలా చాలా సమస్యల బారిన పడేటువంటి అవకాశాలున్నాయి ఇది ఓవరాల్ సంవత్సర ఫలితం ఇక మేషాది మీనరాశులు ద్వాదశ రాశులు కన్నా తీసుకున్నట్టయితే మేషరాశి గురించి తీసుకుంటే మేషరాశికి ఎవరైతే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల మూడు మధ్యన జన్మించి ఉన్నారో వాళ్ళందరికీ ఈ సంవత్సరము రెండవసారి ఏలినాడు శని ప్రారంభమవుతూ ఉంది సో రెండవసారి ఏలినాడు శని అనేది చాలా డేంజరు సో న్యాయపరమైన చిక్కులు ఆర్థికపరమైన చిక్కులు సమాజంలో చెడ్డ పేరు అనారోగ్య సమస్యలు అలాగే ఆర్థిక అస్తవ్యస్తము అంటే సరి అయినటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ల్యాండ్ కొన్న ప్లాట్లు కొన్న ఫ్లాట్లు కొన్న ఇండ్లు కొన్న డెడికేషన్ అయ్యే అవకాశము పెట్టుబడిలో విపరీతమైన ధన నష్టము అలాగే తల్లిదండ్రులలో ఒకరికి ప్రాణగండాలు సో ఇవన్నీ అలాగే వీసాలు రిజెక్ట్ అవ్వడము హెచ్ వన్ బి బి వీసాలు క్యాన్సిల్ అవ్వడము ఇండియాకు రావాల్సి రావడం వేరే దేశం నుండి ఉద్యోగాన్ని కోల్పోవడము అలాగే ఆర్థిక నష్టము ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి ఈ సంవత్సరం మేషరాశి వారికి మరి ఏం చేయాలా అంటే నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండాలి తీరునల్లారు శనిశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం ద్వారా సమస్యల నుండి బయటపడేటువంటి అవకాశాలు వందకి వంద శాతం ఉన్నాయి నెక్స్ట్ వృషభ రాశి ఈ సంవత్సరం వందకి వంద శాతం అనుకూలంగా ఉన్నటువంటి రాశి వృషభ రాశి పట్టిందల్లా బంగారంగా ఉంటుంది ఏది చేసినా సక్సెస్ కనిపిస్తుంది గత ఐదు సంవత్సరాల నుండి పడుతున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి సో ఆర్థికంగా విపరీతంగా ఉంటుంది వ్యాపారంలో రూపాయికి పది రూపాయల లాభం వస్తుంది ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్స్ ఉంటాయి ప్రమోషన్లు ఉంటాయి ప్రభుత్వ ఉద్యోగస్తులకు మ్యూచువల్ కింద భార్యాభర్తలు ఒకే ప్రదేశానికి వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం ఉంటుంది అలాగే కోరుకున్నటువంటి యూనివర్సిటీలో ప్లేస్మెంట్స్ దొరుకుతాయి అలాగే విదేశీ వీసాలు అప్రూవ్ అవుతాయి రైతులకు రెండు పంటలు అనుకూలంగా ఉంటాయి కళాకారులకు మంచి కార్యక్రమాలు వస్తాయి విదేశాల్లో కార్యక్రమాలు నిర్వహిస్తారు కళాకారులు సో ఏ రకంగా తీసుకున్నా వృషభ రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి ఎటువంటి రెమెడీస్ అవసరం లేదు నెక్స్ట్ మిథున రాశి సో వేయగురువు నుండి జన్మగురువులోకి మారుతున్నటువంటి గురువు వల్ల విపరీత రాజయోగం అనేటువంటిది మిథున రాశి వారికి గోచరిస్తూ ఉంది సో మిథున రాశి వారికి ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారంగా ఉంటుంది ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ రాశికి కూడా వందకు వంద శాతం అనుకూలంగా ఉంది మరీ ముఖ్యంగా రాజకీయ నాయకులకు అన్ఎక్స్పెక్టెడ్ పాజిటివ్ థింగ్స్ జరగడం ఈ సంవత్సరం గమనించాల్సినటువంటి విషయం అవివాహితులకు వివాహ యోగ సూచనలు సంతానం లేని వారికి సంతాన యోగము ఉద్యోగం లేని వారికి ఉద్యోగము ట్రాన్స్ఫర్స్ కోరుకునే వారికి ట్రాన్స్ఫర్స్ అలాగే అన్ని రంగాల్లో పనిచేసేటువంటి వారికి ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాల్లో ఉండేవారికి పాజిటివ్ థింగ్స్ ప్రమోషన్లు ట్రాన్స్ఫర్సు వ్యాపారస్తులకు అనుకూలతలు ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి స్త్రీలకు మరీ ముఖ్యంగా అనుకూలంగా ఉండబోతూ ఉంది సో మిథున రాశి వారికి ఎటువంటి సమస్యలు ఈ సంవత్సరం లేవు సో నెక్స్ట్ వచ్చే రాశి కర్కాటక రాశి సో కర్కాటక రాశి వారికి సంబంధించి వందకు తొంభై శాతం అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి పది శాతం సమస్య ఏమిటి అంటే మే తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాడు గురువు వ్యయంలోకి వస్తూ ఉన్నాడు మిథున రాశి ప్రవేశం అనేటువంటిది గురువు వ్యయంలోకి వస్తూ ఉన్నాడు అది ఒక్కటే ఒక సమస్య కనిపిస్తూ ఉంది సో నైంటీ పర్సెంట్ చాలా అనుకూలంగా ఉండబోతా ఉంది అష్టమ శని వెళ్ళిపోతుంది తొమ్మిదో ఇంట్లో ఒక శని భాగ్యస్థానంలోకి వస్తున్నాడు సో అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ ఎవరైతే కర్కాటక రాశి జాతకులు అరవై సంవత్సరాలు దాటి ఉంటారో వాళ్లకు సమస్యలు అనేటువంటివి ఆరోగ్యపరమైన ఇబ్బందులు అనేటువంటివి కనిపిస్తున్నాయి అలాగే తొందరపాటు నడక వల్ల అంటే మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు నీటి నీరు ఉన్న దగ్గర నడిచేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి ఎందుకంటే గురువు వ్యయం వల్ల కింద పడి కాళ్ళు చేతులు విరగొట్టుకునే అవకాశం ఉంది కర్కాటక రాశి వారికి మరి రెమెడీ ఏమిటి అంటే ప్రతి గురువారం నాడు లెమన్ ఎల్లో షర్ట్ ధరించడం మగవాళ్ళు అయితే ఆడవాళ్ళు అయితే లెమన్ ఎల్లో డ్రెస్సును ధరించడం వల్ల కర్కాటక రాశి వారు సమస్యల నుండి బయటపడతారు నెక్స్ట్ సింహరాశి సో సింహరాశి జాతకులకు అష్టమశని ప్రారంభమవుతూ ఉంది ఖచ్చితంగా అన్ని రంగాల వారికి చిత్ర పరిశ్రమ వారికి టీవీ రంగం వారికి మీడియా రంగం వారికి రాజకీయ నాయకులకు వ్యాపారస్తులకు అన్ని వర్గాల వారికి సమస్యలు ఉంటాయి న్యాయ వ్యవస్థ పరంగా న్యాయపరమైన చిక్కులుంటాయి సంచలనాలు నమోదవుతాయి మీడియాకి ఎక్కే అవకాశం ఉంది సమాజంలో చెడ్డ పేరు తల్లి తండ్రి లేదా భార్య భర్త తరపున ఎవరికైనా ఒకళ్లకు ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ధన నష్టం ఏర్పడుతుంది అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది సింహరాశి వారికి మరి రెమెడీ ఏమిటి అంటే తిరునల్లార్ శనిశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం ద్వారా సమస్యల నుండి బయటపడేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి సో నెక్స్ట్ వచ్చిన రాశి కన్యా రాశి సో కన్యా రాశి వారికి ఆరో ఇంట్లో నుండి శని వెళ్ళిపోతూ ఉన్నాడు ప్రజెంట్ శని ఏడవ స్థానంలోకి వస్తూ ఉన్నాడు సో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి నూతన పదవి నూతన ఉద్యోగము ఉద్యోగంలో ప్రమోషన్లు కోరుకున్న చోటకి బదిలీలు వ్యాపారంలో అన్ని రూపాయలక ఎక్కువగా సంపాదించడము స్త్రీలకు కోరుకున్న దానికంటే ఎక్కువ ధనం రావడము భార్యాభర్తల మధ్య అన్యోన్యత విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరగడము ట్రా అలాగే విద్యార్థులకు వీసాలు ఏర్పడము కోరుకున్న ప్లేస్ ప్లేస్మెంట్స్ దొరకడము రైతులకు రెండు పంటలు అధిక దిగుబడి రావడము ఇవన్నీ కూడా కన్యా రాశి వారికి కనిపిస్తున్నాయి రెమెడీస్ అవసరం లేదు ఈ సంవత్సరం చాలా బాగుంది నెక్స్ట్ తులారాశి సో ఈ అన్ని రాశుల్లోకి అతి డేంజర్ రాశి సమస్యల బారిన పడే రాశి తులారాశి ఎందుకంటే షష్టగ్రహ కూటమి ఎఫెక్టు ఆరవ ఇంట్లో ఆరవ స్థానములో శని ఆరవ ఇంట్లో సో తులారాశి అనేది అతిపెద్ద సమస్యను ఎదుర్కోబోతూ ఉంది తులారాశి వారికి ఆర్థికంగా విపరీతమైనటువంటి రాబడి ఈ సంవత్సరం ఉంటుంది డబ్బు మినహా అన్ని రకాలుగా మీకు సమస్యలు ఉంటాయి డబ్బు కోరుకున్న దానికంటే ఎక్కువ వస్తుంది కానీ న్యాయపరంగా ఆర్థిక పరంగా సామాజికంగా తప్పుడు నిర్ణయాలు లేదా తప్పుడు సమస్యలు లేదా సమాజంలో చెడ్డ పేరు సమాజంలో సంఘంలో చెడ్డ పేరు ఆరోగ్యపరమైన ఇబ్బందులు న్యాయపరమైన చిక్కులు సో తులారాశి వారికి ఏ విధంగా తీసుకున్నా ఒక డబ్బు మినహా మిగతా అన్ని సమస్యలే డబ్బు రాబడి మాత్రమే గొప్పగా కనిపిస్తూ ఉంది అన్ని సమస్యలే కనిపిస్తూ ఉన్నాయి తీరు నల్లారు శనిశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు సో నెక్స్ట్ వృశ్చిక రాశి సో వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని వెళ్ళిపోతూ ఉంది సో చాలా అనుకూలంగా ఉంటుంది కళాకారులకు సినిమా స్టార్స్కు టీవీ వాళ్లకు మీడియా వాళ్లకు చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది రాజకీయ నాయకులకు విశేషించి యోగకాలంగా భావించాల్సి ఉంటుంది విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది వీసాలు దొరుకుతాయి అలాగే విదేశాలకు వెళ్ళేవారికి ఉద్యోగాలు దొరుకుతాయి అలాగే ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి భార్యాభర్తల మధ్యన అన్యోన్యత ఉంటుంది అవివాహితులకు వివాహ యోగ సూచనలు ఉంటాయి అలాగే సంతానం లేని వారికి సంతానం ఉంటుంది సో వృచ్చిక రాశి వారికి అన్ని రంగాల అన్ని వర్గాల వారికి పూర్తి అనుకూలతలు ఉంటాయి నెగటివ్ రెమెడీస్ ఏమీ లేవు నెగిటివ్స్ ఏమీ లేవు సో నెక్స్ట్ ధనుస్సు రాశి ధనుసు రాశి వారికి ఈ నెల ముప్పై మార్చి ముప్పై ఉగాది నుండి అర్ధాష్టమ శని ప్రారంభమవుతూ ఉంది సో కొన్ని సమస్యలు ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయి పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండండి మరీ ముఖ్యంగా తల్లికి సంబంధించిన ఆరోగ్యం మిమ్మల్ని కలవర పెట్టవచ్చు సో తల్లిగారి ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి అలాగే పెట్టుబడుల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి సామా సమాజంలో చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి సో ధనుస్సు రాశి వారు తిరునల్లార్ శనిశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు సో నెక్స్ట్ మకర రాశి గత పది సంవత్సరాల నుండి మకర రాశి వారు పడుతున్నటువంటి బాధలన్నీ తొలగిపోతాయి ఏడు ఏడున్నర సంవత్సరాల ఏలినాడు శని వెళ్ళిపోతూ ఉంది సో పట్టిందల్లా బంగారంగా ఉంటుంది ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా న్యాయపరంగా వివాహపరంగా సంతానపరంగా అవివాహితులకు వివాహ యొక్క సూచనలు సంతానం లేని వారికి సంతానము ఉద్యోగం లేని వారికి ఉద్యోగము విదేశాల్లో ప్రయత్నం చేసేవారికి అనుకూలతలు అలాగే ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్స్ అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి ఎటువంటి రెమెడీస్ అవసరం లేదు కానీ ఒకే ఒక్క విషయం భార్యాభర్తల మధ్యలో గొడవలు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి మకర రాశి వారికి ఎడబాటు కనిపిస్తూ ఉంది ఆ ఒక్క విషయంలో జాగ్రత్తలు తీసుకోండి కోపాన్ని తగ్గించుకోండి సో నెక్స్ట్ కుంభరాశి కుంభరాశికి రెండవ స్థానంలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది కాబట్టి ధన నష్టం అనేటువంటిది ఏర్పడబోతూ ఉంది అతి పెద్ద ధన నష్టం మీరు పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్ రూపంలో కావచ్చు భూములు కొన్నా ఇండ్లు కొన్నా లేదా ఏదైనా వ్యాపారంలో పెట్టుబడి పెట్టినా చాలా తీవ్రమైన ధన నష్టాన్ని మీరు ఎదుర్కొనే అవకాశం ఉంది కాబట్టి తొందరపాటు చర్యలు తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉండండి నలుపు రంగు కార్లకు నలుపు రంగు వస్తువులకు దూరంగా ఉండండి తిరునల్లార్ శనిశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా కుంభరాశి జాతకులు సమస్యల నుండి బయటపడతారు ఇక చివరిదైనటువంటి రాశి మీనరాశి మీనరాశి వారికి జన్మంలో అంటే మీనరాశిలోనే చష్టగ్రహ కూటం ఏర్పడతా ఉంది సో చాలా సంచలనాలు ఉంటాయి నెగిటివ్సే కనిపిస్తూ ఉన్నాయి పాజిటివ్స్ ఒకటి కూడా కనిపించడం లేదు ఆర్థికంగా న్యాయపరంగా సామాజికంగా ఆరోగ్యపరంగా కుటుంబ పరంగా అన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొంటారు సంచలనాలు ఫేస్ చేయాల్సి వస్తుంది కుటుంబంలో ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి ఆర్థికపరమైన నష్టాలు ఉంటాయి భార్యాభర్తల మధ్యన గొడవలు ఉంటాయి ఎడబాటుకు దారితీసే అవకాశం ఉంది తల్లిదండ్రులు వారికి ప్రాణగండం కనిపిస్తూ ఉంది సో చాలా చాలా సమస్యలు మీనరాశి వారు ఫేస్ చేసే అవకాశం ఉంది తిరునల్లార్ నల్లారు శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా ఈ సమస్యల నుండి బయటపడేటువంటి అవకాశాలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి ఇవి పన్నెండు రాసుల వివరాలు స్వామి ఇది మామూలుగా పంచాంగం చూసి చెప్తూ ఉంటారు మీరు ఏం చూడకుండా ఎప్పుడు నోటికి వస్తాయి కదా ఇంకెందుకు ఎవరెవరు ఉన్నారో తెలుసు కదా శ్రీ కుంభంలో ఉన్నాడు మీనంలోకి వస్తున్నాడు ఈ నెల ముప్పై ప్రజెంట్ వృషభంలో గురువు ఉన్నాడు మే తొమ్మిదికి మిథునంలోకి వస్తున్నాడు ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ రోజు ఒక్క జాతకం రాయడానికి రోజు వంద జాతకాలు రాయడానికి చాలా తేడా ఉంటుంది కదా చూసి చూసి ఉన్నాం కదా పెద్ద అవసరం లేదు టైం లేకుండా జాతకం చెప్పేవాడిని ఇండియాలో నేను ఒక్కడే పుట్టిన టైం లేకుండా జాతకాన్ని చెప్పేవాడిని నేను ఒక్కడే నాకు తో పనిలేదు డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే చాలు చెప్తారా డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే చాలు టైం వితౌట్ టైం నేను చెప్పేస్తా జాతక ఇప్పుడు ఇప్పుడు ఒకసారి చెప్పనా చెప్పనా ప్రాక్టికల్గా నేను కానీ సంచలనాలు చెప్తావు కదా నేను మళ్ళీ కెమెరాలు ఇక్కడ ఓకే వద్దులే నాకు నార్మల్ చెప్పేది అలవాటు లేదు కదా నా దగ్గరికి రావాలంటే ప్రిపేర్ అయ్యి రావాలి అంటే నేను సొల్పురా అని చెప్పా నేను నలభై ఏళ్ళకి ఇల్లు కొంటావు యాభై ఏళ్ళకి నరుకుతావు కొరుకుతావు ఇవి కాదు వచ్చి ఆరు నెలలో జైలుగుతావు నీకు విషయం ఎవరిదైనా సో ఈ టైంలో డివోర్స్ అవుతుంది ఈ టైంలో యాక్సిడెంట్ అవుతుంది అంటే చెడును తెలుసుకోవడం వల్ల చెడు నుండి బయట పోవడం ముఖ్యంగా నువ్వు నేను చెప్పినా చెప్పకుండా నువ్వు కారు కొంటావు నువ్వు కారు కొనడం అనేది ఇట్ ఇస్ వెరీ నార్మల్ రైట్ నువ్వు ఇల్లు కొనడం అనేది నార్మల్ నా దృష్టిలో చెడు చెప్పడం వల్ల చెడు నుండి తప్పించుకోగలిగితే చాలు అనేది నేను నీ మంచిని ఎవడు ఆపలేడు చెడు నాపచ్చు ఇప్పుడు నువ్వు బెంజు కారు కొనుక్కుంటా అంటే నువ్వు ఒక బిఎండబ్ల్యూ కొనుక్కుంటా అంటే నేను నాపను కానీ బిఎండ్డబ్ల్యూలో నూట నలభై పోతే ఆపుతా నేనేమంటా భగవంతుడు నీకు బెన్ బిఎండ్డబ్ల్యూ ఇచ్చింది భగవంతుడు కానీ నూట ఎనభైలో పోయే కక్కుర్తి నీకుంటే నేను ఎవడు కాపాడలేడు హైదరాబాద్ రోడ్లకు నూట ఇరవై లాస్ట్ నూట నలభై పైన బండి షేక్ అవుతుంది ఈ రోడ్లకు సో నూట ఇరవై కంటే ఎక్కువ పోకు అని చెప్తా కానీ అయితే నీకు నూట బిఎండ్ల్యూ ఇయ్యొద్దో నేను చెప్పలేము కదా సో నీకు బిఎండూ దేవుడు ఇస్తాడు సో నువ్వు స్వయంకృత అపరాధం చేసుకోకుండా కాపాడాల్సిన బాధ్యత నాది బాబు ఫ్యాటీ లివర్ ఉంది మందు దాకు బాబు వాళ్ళ రంగ్స్ దొబ్బినాయి సిగరెట్లు ఆపేసాయి బాబు ఇగో పనికిమాని కసినోనో పేకాటనో ఆడకు ఉన్న అంతా సర్వనాశనం అయిపోతుంది సో ఇవి చెప్పడం నా ధర్మం అంతేగాని నువ్వు కొంటావు నువ్వు తురుము తురుమవుతావు నువ్వు కాదు ఈ లివర్ మీరెలా చెప్తారు లివర్ పోయింది ఇవన్నీ జాతకంలో రవి నీచంలో ఉంటే లివర్ పోతావు శని రవి కలిసి ఉంటే లివరు పోతుంది లివర్ క్యాన్సర్ వల్ల చనిపోతారు శుక్రుడు రావు కలిసి ఉంటే ప్రోస్టేట్ క్యాన్సర్ వల్ల చనిపోతారు చంద్రుడు నీచంలో ఉంటే ఆడవాళ్ళకు బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది డాక్టర్లు చెప్తారు కదా డాక్టర్ మెడికల్ ఆస్ట్రాలజీ వంద మంది నాకు హైదరాబాద్లో ఫేమస్ డాక్టర్లు అందరూ నా క్లయింట్లు నా ఫ్రెండ్స్ జ్యుడిషియరీ మీద నాకు అవగాహన ఉంది శుక్రుడు రావు కలిసి జైలుకు పోతావు వాళ్ళు ఏం పోతే మీరు చెప్తుంటారా డాక్టర్లు డాక్టర్లు ఇప్పుడు నువ్వు డాక్టరు నువ్వు నాకు ఏం అడుగుతావు అంటే నీ క్లయింట్ డేట్ ఆఫ్ బర్త్ నాకు ఇచ్చి నువ్వు నన్ను అడుగుతావు నాకు ఏ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది అంటే నేను ఒక మూడు ఆప్షన్లు చెప్తాను మూడు ఆప్షన్ చెప్పినాక నీకు క్లారిటీ వస్తుంది నేను చెప్తా ఆయనకు ప్రోస్టేట్ క్యాన్సర్ వస్తుంది అని చెప్తా ఎస్ ప్రోస్టేట్ క్యాన్సరే స్టేజ్ టూలో ఉన్నాడు అని చెప్తావు నేను చెప్ నేను ఆయన చెప్తాడు చెప్పినాక ఈయన ఎన్ని రోజులు బతుకుతాడు డాక్టర్ స్వామి స్వామిగారని అడుగుతాడు అడుగుతా నేను ఆయన డేట్ ఆఫ్ బర్త్ పేజ్ చేసుకొని ఇక ఇన్ని రోజులు బతుకుతాడు అని చెప్తా సో ట్రీట్మెంట్ వల్ల ఏమైనా బెనిఫిట్ అయ్యే అవకాశం ఉందా అని అడుగుతాడు అంటే అవుతుంది అని చెప్తా ఎన్ని రోజులు బతుకుతాడు ఇన్ని రోజులు బతుకుతాడు ట్రీట్మెంట్ చేస్తే సో మేమిద్దరం కమ్యూనికేట్ చేసుకుంటాం అంటే డాక్టర్కు నాకు డాక్టర్కు నా మీద ఉండే నమ్మకం వల్ల నడుస్తుంది అది అట్లనే జ్యుడిషిరీ విషయం ఉంది జ్యుడిషియరీలో ఇప్పుడు ఉదాహరణ ఈడీ కేసు ఉంది ఎవరి మీద నా జైలుకు పోయిండు సో ఈడీ కేసులో బెయిల్ దొరకడం చాలా కష్టం సో నేను బెయిల్ రావడానికి పూజలు చేస్తాను దానికి కారాగార దోష నివారణ పూజ అని ఉంటుంది సో ఆ పూజ చేయడం ద్వారా వాళ్ళకు తొందరగా బెయిల్ వస్తుంది సో దీని మీద అవగాహన ఉండాలి అంటే జ్యుడిషియరీ మీద అవగాహన ఉండాలి సో అందుకని నాకున్న సర్కిల్లో నేను ప్రతి విషయాన్ని మాట్లాడతా నాకు ఏం అలవాటు రైతుతో మాట్లాడతా రైతు సబ్జెక్టు జుడిషియరీ జుడిషియరీ జడ్జి కనిపిస్తా జడ్జితో జుడిషియరీ సబ్జెక్టు మాట్లాడతా ఏసీపీ కనిపిస్తే ఆయనతో లీగల్ సబ్జెక్టులు మాట్లాడతా డాక్టర్ కనిపిస్తే గైనకాలజిస్ట్తో గైనకాలజీ మాట్లాడతా ఇప్పుడు ఉదాహరణ నువ్వు ఇంత మాట్లాడుతున్నావు నీకు అమ్మాయిల గురించి అవగాహన లేదు అమ్మాయిల నెలసరి మీద నీకు అవగాహన లేదు నాకు పూర్తి అవగాహన ఉంది నా తల్లి చెల్లి అత్త బిడ్డ అందరికి సంబంధించి నాలుగు రోజులు ఎందుకు టెన్షన్లో ఉంటారో నాకు తెలుసు నెలసరిలో వాళ్ళని డిస్టర్బ్ నేను చెయ్యను నా పెన్నమ్మ నా మీద అరిసినా మూసుకొని కూర్చుంటా అంతేగాని విడాకులు ఇస్తాను బెదిరియా అట్లనే డ్యాన్స్ చేసే అమ్మాయికి ఎన్ని కష్టాలు ఉంటాయి ఒక హీరోయిన్ గురించి చాలా మాట్లాడుకుంటాం డేట్లో ఉండే హీరోయిన్ డ్యాన్స్ చేయాలంటే ఎంత కష్టం తనకు కంఫర్టబుల్ జోన్లో ఉండదు ఫిజికల్గా సో అట్లాంటి అమ్మాయిల గురించి వాళ్ళ కష్టాల గురించి నాకు తెలుసు అలాగే పీసీఓడి పీసీఓఎస్ అంటే ఏందో నాకు తెలుసు సో హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఎందుకు వస్తుందో నాకు తెలుసు వాళ్ళకు గడ్డాలు మీసాలు ఎందుకు వస్తాయో నాకు తెలుసు వాళ్ళకు థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయో నాకు తెలుసు ఏ జాతకంలో ఏ గ్రహం ఎక్కడ ఉంటే ఎలా ఉంటుందో నాకు తెలుసు అర్జున్ లాంటి తోపు తుర్ము జైలుకి ఎందుకు పోయిండో నాకు తెలుసు రేవంత్ రెడ్డి సీఎం ఎందుకు అయ్యిందో నాకు తెలుసు రైట్ మీకు మీకు సూపర్ స్టార్ కనిపిస్తున్న హీరో తెలుసు కానీ సినిమాలు లేక సుసైడ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్న హీరో నాకు కనిపిస్తాడు